Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేసుకునే కోరుతూ మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను. ఆ గ్రూప్లో మీకు ఆసక్తి గల గ్రూప్లో ఎంసెట్ గ్రూప్ కానీ, JEE plus EAMCET plus private universities కానీ, లేదా కేవలం ప్రైవేట్ యూనివర్సిటీస్ అవసరం ఉంటే వాటిలో ఆ గ్రూపుల్లో తదితర గ్రూపుల్లో మెంటర్షిప్ తీసుకోవాల్సిందిగా అభ్యర్థులను కోరడం జరుగుతుంది. రాబోయే 4 మంత్స్ మనకు చాలా కీలకం. వివిధ ఎంట్రన్స్ పరీక్షలు రాస్తూ ఉంటాం, తర్వాత రిజల్ట్స్ వస్తాయి, తర్వాత వాటికి సంబంధించిన కౌన్సిలింగ్పై మనం సంపూర్ణంగా ఇటు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి తప్పకుండా మెంటర్షిప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈరోజు మనం JEE మెయిన్స్కి సంబంధించి మనకు వైపు ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. మరి JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష సెషన్ 2కి సంబంధించి మనకు ఏప్రిల్లో 1 నుంచి 8 వరకు సెకండ్ సెషన్ జరిగే అవకాశం ఉంది. మరి సెషన్ 1లో ఎవరైతే సక్సెస్ కాలేని విద్యార్థులు ఉన్నారో మీకు ఇప్పుడు ఎట్లాగో ఈ 15 డేస్ మీకు టైం అంతా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కే పోతుంది. మరి తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్ ఏదైతే కంప్లీట్ అవుతుందో దాదాపు 20 నుంచి 20 తారీఖు వరకు, అంటే ఇరు స్టేట్లలో దాదాపు 20 నుంచి 22 తారీఖు వరకు మీకు ఎగ్జామ్స్ అయిపోతాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మరి సమయం కూడా మీకు జస్ట్ కేవలం 10 నుంచి 12 రోజులు మాత్రమే JEE మెయిన్ సెషన్ 2కు ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ మరొకసారి ఆల్రెడీ మీరు చదువుతున్నారు, ఆ ఎగ్జామ్స్ తర్వాత అకాడమిక్ ఎగ్జామ్స్ తర్వాత కూడా మీరు ఒక ప్రణాళికబద్ధంగా JEE మెయిన్ సెషన్ 2కు ప్రయత్నం చేయండి. చాలామందికి కూడా స్కోరు 90, 85 ఆ రేంజ్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు కొంత కష్టపడితే 95 ఎబో స్కోర్ వచ్చే అవకాశం ఉంది. దాదాపు 95 ఎబో వచ్చిందంటే మీకు ఏదో ఒక ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీఐఎస్లో రావచ్చు. మరి ఇవే కాకుండా ఇంకా సీట్లు కనుక మనం పెరిగినట్లయితే 90% వరకు వచ్చినా మీకు ఏదో ఒక దాంట్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి ఈసారి ఎన్ఐటి సీట్లు కానీ ఐఐటి సీట్లు కానీ పెరుగుతాయని మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆ సీట్లు పెరిగినట్లయితే కొంత తక్కువ పర్సంటేజ్ వచ్చినా మీకు సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్స్ లేకుండా దాదాపు ప్రతి ఆస్పిరెంట్ 85 దగ్గర ఉన్న ఆస్పిరెంట్ 95కి, 90 దగ్గర ఉన్న ఆస్పిరెంట్ 96, 97కి, ఆ రకంగా 95 దగ్గర ఉన్న ఆస్పిరెంట్ 99కి మీరు ప్రయత్నం, 99 దగ్గర ఉన్న ఆస్పిరెంట్ 99.9కి పర్సంటేజ్ మెరుగుపరుచుకోవడానికి సెషన్ 2లో ప్రయత్నం చేయాలని. ఇదే చివరి అవకాశం మీకు JEE మెయిన్స్లో. అంటే మీ కలలు నెరవేరడానికి ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, ట్రిపుల్ IT కానీ చేరాలంటే ఖచ్చితంగా జేఈలో సక్సెస్ అవ్వాల్సిందే. మరి జేఈలో ఆల్రెడీ సెషన్ 1లో సక్సెస్ అయిన వాళ్ళకు పెద్ద టెన్షన్ లేదు, ఇది మరి వాళ్ళకి మరింత మెరుగైన దానిగా తీసుకుంటారు లేదా అడ్వాన్స్ వైపు వెళ్తారు. మరి JEE సెషన్ 1లో సక్సెస్ కాలేని వాళ్ళకి స్పెషల్గా చెప్తూ ఉన్నాను, మళ్ళీ అవకాశం రాదు. మళ్ళీ మీరు లాంగ్ టర్మ్ వెళ్తే ఒకవేళ ఇక్కడ సక్సెస్ కాకపోతే లాంగ్ టర్మ్లో కూడా దాదాపు ఎంపీసీ విద్యార్థులకు సక్సెస్ రేట్ చాలా తక్కువ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశం వదలొద్దు. ఈ సెషన్ 2 వరకు మీరు మ్యాక్సిమం ప్రయత్నం చేసి సెషన్ 2లో మంచి మెరుగైన పర్సెంటేజ్ ఒక ప్రణాళికాబద్ధంగా గతంలో సెషన్ 1లో ఏదైతే సబ్జెక్టులో మనం వీక్ ఉన్నామో దానిపై ఎక్కడైతే మనం మిస్టేక్ చేస్తున్నామో వాటిపై దృష్టి కేంద్రీకరించి వాటిని రెక్టిఫై చేస్తూ సెషన్ 2లో మంచి పర్సెంటేజ్ పొందుతారని కోరడం జరుగుతుంది. మరి కాంపిటీషన్ కూడా సెషన్ 1కి మనకు దాదాపు 13,11,000 చేంజ్ సెషన్ 1కి అప్లై చేసి ఉంటే సెషన్ 2కి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కాక మరొక 2 లక్షలకు పైచిలకు మనకు అభ్యర్థులు అప్లై చేసినట్టు తెలుస్తూ ఉంది. కానీ ఎన్టీఏ నుంచి అధికారికంగా సమాచారం ఇప్పటివరకు రాలేదు. కానీ అంటే దాదాపు ఓవరాల్గా యూనిక్ అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్స్గా మనం చూసినట్లయితే దాదాపు 15 లక్షలకు పైగా పైచిలకు అప్లికేషన్స్ సెషన్ 2కి సంబంధించి వచ్చినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అంటే మీరు కాంపిటీషన్ గురించి ఆలోచించొద్దు, మన యొక్క దృష్టి అంతా తప్పకుండా 99% గెయిన్ చేయడం పైనే మన యొక్క దృష్టి పెట్టాల్సింది. కనీసం 95 అబోవ్ స్కోర్ చేసినా మీకు అటు ఎన్ఐటీలలో, త్రిబుల్ ఐటీస్లో, జిఎఫ్టీఎస్లో కావచ్చు, లేకపోతే తెలంగాణ సంబంధించి JEE మెయిన్స్ ద్వారా ఇచ్చే బీ కేటగిరీలో అయినా కనీసం మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంసెట్తో సంబంధం లేకుండా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు ఈ యొక్క 1 మంత్ మాత్రమే సమయం ఉంది. 1 మంత్లో మీకు ఆల్రెడీ 15 డేస్ ఇంటర్ ఎగ్జామ్స్ పోతే కేవలం 10 నుంచి 12 రోజులు మాత్రమే సమయం ఉంటుంది. ఆ సమయాన్ని సంపూర్ణంగా ఉపయోగించుకొని JEE main సెషన్ 2లో పర్ఫెక్ట్ పర్సంటైల్ మెరుగుపరుచుకోవాలని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను. Thank you.